నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. టాలీవుడ్కి పులి స్టాప్ పెట్టినటువంటి సమంత మళ్ళీ సినీ రంగంలోకి తెరంగేట్రం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆమె ప్రొడ్యూసర్ అవతారంతో శుభం సినిమా తెర మీదకి ఎక్కిస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో శుభం సినిమా గురించి పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో సమంత శుభం గురించి ఏం జరగబోతోంది, ఎప్పుడు రిలీజ్ కాబోతోంది, ఆ విశేషాలు ఏంటో మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ Dasari Vignan జాయిన్ అవుతారు, మాట్లాడదాం. సార్ నమస్తే విజ్ఞాన్ గారు. ఏంటి సార్, సమంత తీయబోయే శుభం సినిమా గురించి పెద్ద ఎత్తున అందరు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరోవైపు ఈ సినిమాలో ఏం చెప్పబోతున్నారు, ఏం చూపించబోతారు అనేది కూడా కొంత రకమైనటువంటి ఆసక్తి ఉంది. ఏంటి ఆ సమంత శుభంలో ఏముండబోతుంది?
ఫస్ట్ ట్రాలాలా అనే ఒక బ్యానర్ అనౌన్స్ చేసింది 1.5 year 2 years back Samantha. 1 ఇయరే అనుకుంటా. ట్రాలాలా ఏంటా అనుకుంటే చాలామందికి తెలియదు దాని అర్థం. అది brown girl in the ring అనే ఒక సాంగ్కి సంబంధించినటువంటి ట్యూన్ అది. దాంట్లో ట్రాలాలా అనే పదం వస్తుంది. ట్రాలాలా is nothing but అంటే అమితమైన ఆనందం, ఉత్సాహం, అంటే కట్టలు తెంచుకొని, అంటే ఇప్పుడు ఎగిరిపోయి ఎక్కడికైనా అంటారు చూసావా, ఆ టైప్ ఆఫ్ ట్రాలాలా.
ఫ్రీ బర్డ్ లాగా
దాన్ని బ్యానర్గా ఎంచుకుంది. చిన్న చిన్న I mean దర్శకులు ఎవరైనా ఉంటే కథలు చెబితే నేను చిన్నగా ప్రొడ్యూస్ చేస్తానని ప్రకటించుకుంది. చాలామంది చాలా కథలతో వస్తే మొత్తానికి ప్రవీణ్ కండ్రేగుల అనుకుంటా ఆయన, సినిమా బండి సినిమాకి తనే డైరెక్టర్. పరదా అనే ఒక సినిమా కూడా వస్తుంది మన ఎవరు అనుపమ పరమేశ్వరంతో. ఇప్పుడు నెక్స్ట్ ప్యారలల్గా ఇది అది కలిపి షూటింగ్ చేసినట్టున్నాడు. మరి ఏది ముందు రిలీజ్ అవుతుందో తెలీదు. ఈ శుభం అనే సినిమా టైటిల్ అయితే దీని నిర్మాత సమంత, ట్రాలాలా పిక్చర్స్ పైన తను తీసింది. చాలామందికి ఆశ్చర్యం, అరే ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఇలా అయిందని. చాలామంది భూమికతో పోలుస్తున్నారు. భూమిక కూడా అంతే, సినిమాలు అయిపోయిన తర్వాత అనసూయ, అమరావతి అవి చేసింది. దాని తర్వాత ప్రొడ్యూసర్ అయితే తకిటే తకిటే చేసింది. సేమ్ సమంత కూడా అంతే, సినిమాలు అయిపోయాయి తర్వాత ఈ యశోద ఇలాంటి శకుంతలం లాంటి సినిమాలు చేసింది. ఇప్పుడు ప్రొడ్యూసర్ అయ్యి చిన్న సినిమా ఒకటి నిర్మించింది. బట్ గుడ్, ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుందనే అందరికీ ఉంది. ఎందుకంటే సమంతకు మంచి టేస్ట్ ఉంది, లైక్ నాని. నాని కూడా ప్రొడ్యూసర్ అయిన తర్వాత ఆ టేస్ట్ మీరు గమనిస్తే చాలా రేర్ సినిమాలు ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్. ఇప్పుడు ఆ చూసుకున్న హిట్ సిరీస్ అయినా, నిన్న కోర్ట్ అయినా, ఇప్పుడు సమంత కూడా అంతే, చాలా మంచి టేస్ట్ ఉన్న అమ్మాయి, బిజినెస్ వైజ్గా కానీ పర్సనల్ వైజ్గా కానీ. సో ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, ఏదో ఉంటుంది. ఇప్పుడు దాని టైటిల్ శుభం అనేసరికి చాలామంది ఏమంటున్నారంటే, ఇకపోతే అన్ని వివాదాలకి సమంత శుభం కార్డు పలికేసిందా అంటే అవును. గతంలో ఈవిడ పెళ్లిపై రూమర్స్ కానీ, విడాకులపై రూమర్స్ కానీ, ఇంకెవరెవరితో ఎఫైర్స్పై రూమర్స్ కానీ ఇవన్నీ వచ్చింది కదా. అన్నిటికీ ఒక శుభం కార్డు వేసేసి శుభం అనే టైటిల్తో సినిమా తీస్తుంది. ఇక మీదట ప్రొడ్యూసర్గా సమంతను చూడొచ్చు. ప్యారలల్గా ఇదే మన సిటాడెల్ డైరెక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళతో పాటు ఇంకో వెబ్ సిరీస్ కూడా ఉంది. ఇంకా సినిమాలు అయితే ప్రజెంట్ ఏం తెలియదు. బాలీవుడ్
కాదు కాదు, ఇక్కడ మీరు అన్నట్టుగా ఆమె ఆ గతంలో ఉన్నవన్నీ కూడా ఎండ్ కార్డ్ పెట్టేందుకే శుభమని తీస్తుంది అని అంటే అంతేనా, లేకుంటే కథకి టైటిల్కి ముడిపడి ఉండదంటారా?
ఉంది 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 కథకి టైటిల్కే ముడిపడి. ఇప్పుడు సమంత తన జీవితంలో ఉన్న ప్రాబ్లమ్ని ఖుషి సినిమా క్లైమాక్స్లో చెప్పింది, అందరికీ తెలిసిన విషయం అది. ఇప్పుడు శుభం అనే సినిమాతో మొత్తం గత తాలూకు అన్నీ చెరిపేసి ఒక producer Samantha, actress and producer, అంటే ఒక out and out clean business lady, ఇంకేమీ లేవు ముందు వెనక, అలా నీట్గా ముందుకు సాగుదామని చూస్తుంది. అండ్ ఇప్పుడు హిందీ బాలీవుడ్కి వెళ్తుంది, బాలీవుడ్లో 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. తర్వాత మళ్ళీ తెలుగులో సినిమా ఉందో లేదో ప్రజెంట్ అయితే తెలియదు. ఇన్ కేసు ఉంటే ఆమె ఇప్పుడు ఈ శుభంలో కూడా ఒక క్యామియో అపీరెన్స్ ఉందని అయితే తెలుస్తుంది, ఒక చిన్న క్యామియో రోల్. మరి అది ఎంతవరకు ఉంటుందో, ఇది ఆల్మోస్ట్ ఈ సమ్మర్లో ఉంటుందని అయితే ఊహాగానాలు వస్తున్నాయి.
సో ఎప్పుడు రిలీజ్ నోచుకోబోతుంది?
ఇదే సమ్మర్, కన్నప్ప తర్వాత మే ఆర్ జూన్లో ఉంటుంది మోస్ట్లీ శుభం అనేది.
సో హిట్ సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది.
అవుట్ అండ్ అవుట్, because అంటే పెద్ద బడ్జెట్ ఏం లేదు, పైగా మంచి క్రేజీ ప్రాజెక్ట్. సమంత అడిగితే దాన్ని ప్రమోట్ చేయడానికి ఎంతమంది వస్తారు. సో ఖచ్చితంగా ప్రమోషన్ మీదే కదా ఏ సినిమా ఇవాళ రేపు ఉండింది. సో అవుతుంది, హిట్ అవుతుంది.
అంటే కంటెంట్ ఉండక్కర్లేదా?
అంటే I mean content ఉన్నా కూడా సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి ప్రమోషన్లు సరిగ్గా లేక. కొంచెం ప్రమోషన్లు బాగుంటే సినిమా హిట్ అవుతుంది, ఈజీగా రీచ్ అవుతుంది. సమంతకు ఆ సత్తా ఉందని చెప్తున్నా.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా శుభం పేరుతో సమంత తెరకెక్కిస్తున్నటువంటి శుభం ఖచ్చితంగా హిట్ అవుతుందని కూడా అందరూ అంటున్నారు. మరోవైపు ఆడియన్స్ కూడా ఎక్స్పెక్టేషన్ పెరుగుతున్నాయి. మరి ఈ సమ్మర్లో రిలీజ్ కాబోతున్నటువంటి శుభం ఏ విధంగా ఉండిపోతే మీ అంచనాలు కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.